శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. క్షణాల్లో మన సమస్యనైనా కోరికనైనా మన విష్ ఏదైనా కూడా తీర్చేటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా మ్యాజికల్ స్విచ్ వర్డ్ అనమాట. ఈ స్విచ్ వర్డ్ చార్జ్ చేసిన తర్వాత మన కోరిక ఏదైతే మన అఫర్మేషన్ ఉందో అది తీరలేదు అనేటువంటి మాట కూడా రాదనమాట. అంతటి శక్తివంతమైన స్విచ్ వర్డ్ గురించి ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా కూడా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మరెంతో మందికి మనలాంటి వాళ్ళకి మన సమస్యలు తీర్చుకోవడానికి ఒక అవకాశాన్ని అయితే మనం ఇచ్చినట్లు అవుతుందన్నమాట. అయితే ముందుగా ఇంకొక విషయాన్ని తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఎన్ని పరిహారాలు ఎన్ని పూజలు చేసినా కొంతమంది మాకు తెలియకుండా మా మీద ఏదో జరిగింది, మాకు తెలియకుండా ఇంకేదో వెంటాడుతుంది అని బాధపడుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఒక చక్కని గురువు గారి గురించి, అంటే ఒక చక్కని పరిష్కారాన్ని, మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియచేసే గురువు గారి గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. గురువుగారి పేరు వచ్చి భవానీరాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. ఆ గురువుగారు వచ్చి భార్యాభర్తలు, సంతానం, ప్రేమ, తోడికోడళ్ళు, అన్నతమ్ములు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, విద్య, ఉద్యోగం, ఇలా విదేశీయానం, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, మీకు గుప్త సమస్యలు అంటే పక్కవారితో చెప్పుకోలేని ఎలాంటి సమస్యలకైనా సరే మన గురువుగారైతే విత్ ఇన్ అవర్లో మీకు మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారనమాట. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలుసుకోగలుగుతారు. ఎవరైనా సరే ఎప్పుడైనా ఎదుటి మనిషి మీద చేసేటువంటి ఎలాంటి ప్రయోగాల గురించి అయినా కూడా తెలియజేస్తారండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం తెలుసుకోబోతున్నటువంటి ఈ స్విచ్ వర్డ్ అనేది మనకి ఒక పవర్ఫుల్ని కలిగించేది, అంటే మనలో ఒక థర్డ్ ఐని యాక్టివేట్ చేసేటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనమాట. అయితే దీన్ని మీరు ఎప్పుడు చాట్ చేస్తారంటే, కుదిరిన వారు ఎవరైనా సరే మేము చేయగలము, ప్రతినిత్యము చేయటం వలన మాకు మంచి జరుగుతుంది అంటే అప్పటికప్పుడు వచ్చే సమస్య నుంచి ఎదుర్కోవటానికి జపించవచ్చు. అలా అని ప్రతిరోజు మనం పూజా విధానం ఎలా చేసుకుంటామో అలాగే చేయగలము అన్నవారు ఎర్లీ మార్నింగ్ అయితే చేయటానికి ప్రయత్నం చేయండి. బ్రహ్మ ముహూర్తంలో మనం చేసేటువంటి ఎలాంటి పని అయినా కూడా మనకి మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఆ సమయంలో మనకి బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి సమయంలో మనకి తదాస్తు దేవతలు కానీ లేదా ముక్కోటి దేవతలు కానీ సంచరిస్తూ ఉంటారన్నమాట. ఆ దేవతలు ఖచ్చితంగా మన కోరికని, మన విష్ని అయితే వింటూ ఉంటారన్నమాట. కాబట్టి బ్రహ్మముహూర్తంలో ఎవరైతే కోరుకుంటారో, ఎవరైతే ఇలాంటి స్విచ్ బోర్డ్ని కానీ మంత్రాలని కానీ జపిస్తూ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళ కోరిక అనేది విత్ ఇన్ సెకండ్స్లోనే తీరిపోతుందనమాట. అలాగే ఈ స్విచ్ బోర్డు కూడా చాలా అంటే చాలా పవర్ అనేది ఉందండి. మీరు ఎక్కువ సార్లు కూడా అవసరం లేదు, ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లు అయితే మీరు ఈ స్విచ్ బోర్డ్ని చాట్ చేస్తే సరిపోతుంది. అయితే మీకు స్విచ్ బోర్డ్ని స్క్రీన్ పైన ఇచ్చానండి, ఇంగ్లీష్లో ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా గమనించగలరు, తప్పులు అనేది పోకుండా మీరు మీకు ఎప్పుడైతే సమస్య వస్తుందో అనుకోకుండా అప్పటికప్పుడు ఎదురైన సమస్య నుంచి, అనుకోని ఆపద నుంచి బయటపడాలి అనుకున్నా, లేదు మీకు కావలసినంత ధనం మీ చేతికి రావాలి, ఇప్పటికిప్పుడు మీకు ఏదో ఇబ్బంది వచ్చింది, దానిలోంచి బయటపడాలంటే ఎంతో కొంత ధనం మాకు కావాలి, మా కోరికని తీర్చు అని ఎవరైతే ఒక్క రెండు నిమిషాలు అలా మీ ఇమాజిన్లో నాకు చేతికి డబ్బు వచ్చింది, thank you thank you అని చెప్పుకుంటూ ఈ స్విచ్ బోర్డ్ని ట్వంటీ వన్ టైమ్స్ చాట్ చేస్తారో ఖచ్చితంగా వారికైతే ధనం అనేది చేతికి వచ్చి తీరుతుందనమాట. వారి సమస్య అనేది వితిన్ సెకండ్స్లోనే తీరిపోతుందనమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి ఈ స్విచ్ బోర్డ్ అనేది మీకు తెలియచేయటం అనేది జరుగుతుంది. దీనిని ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ సార్లు కూడా జపించే పని అనేది ఉండదండి. ఇరవై ఒక్కసార్లు జపిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఖచ్చితంగా తప్పులు అనేది పోకుండా చాట్ చేయడానికి ప్రయత్నం చేయండి. Wolf magic begin now, wolf magic begin now, wolf magic begin now, wolf magic begin now. ఖచ్చితంగా మీ జీవితంలో ఒక మిరాకిల్ అనేది, మ్యాజిక్ అనేది జరగటం స్టార్ట్ అవ్వటం అనేది ఇప్పుడే ఈ క్షణమే జరుగుతుందనమాట. ఎందుకు అంటే మీరు ఈ మంత్రాన్ని జపించిన తరువాత మీరు కావాలి అనుకున్నది, కోరుకున్నది ఏదైనా కూడా వితిన్ సెకండ్స్లోనే తీరిపోతుంది. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి అద్భుతమైన అవకాశం మీ జీవితంలో ఇప్పుడే మొదలైందనే అనుకోవాలి. ఎవరికైతే ఈ వీడియో కనపడుతుందో, ఎవరి కంట పడుతుందో వారి కోరిక అనేది ఇంకా తీరిపోయినట్లే. ఎలాంటి నిస్సందేహము లేకుండా ఎవరైనా కూడా జపించవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి తెలియచేయటం లేదండి. మీరు ఏ సమయంలో అంటే పీరియడ్ టైంలో ఉన్నా, నాన్ వెజ్ తిన్నా, ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా ఎక్కడ ఉన్నా కూడా ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరు కోరుకున్న కోరిక అనేది ఖచ్చితంగా తీరాలి, మీ విష్ అనేది ఆ యూనివర్స్కి చేరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ అనేది ఇవ్వండి.